ఓం మాత్రే నమః.
ఆంజనేయ
నిన్న జరిగినటువంటి ఒక అత్యంత గొప్ప సందర్భం, శుభ సందర్భం, సంవత్సరానికి ఒకసారి వచ్చే కార్తీక పౌర్ణమి. ఇది శివకేశవులకు ఎంతో గొప్పదైనది. వాళ్ళని మనం స్తుతించి ఆరాధిస్తే సర్వ పాపములను మనం అధిగమించడానికి, పుణ్య ఫలితాన్ని పొందడానికి ఉత్కృష్టమైనటువంటి రోజు చెప్పవచ్చు. అయితే అందులో మరీ ముఖ్యంగా ఇది ఆడవాళ్ళు జ్యోతులను మూడు వందల అరవై ఐదు జ్యోతులను కట్టగా చేసి రోజుకొక ఒత్తి చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరానికి అయినప్పుడు ఆ మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు ఒక ఇంటిలో దీపం వెలిగించినా వెలిగించ ఒకేసారి ఆ ప్రతిరోజుకి ఒక ఒత్తి చొప్పున మనం వెలిగించడం. ఇదే కాదు, నదీ స్నానాలు చేయడం, అలాగే సముద్ర స్నానాలు చేయడం ఎంతో ఉత్కృష్టమైనటువంటిదిగా మనం చెప్పవచ్చు. అదిగో గణనాయకుడు, ఆదిదేవుడైనటువంటి గణనాథుడు కొలువు తీరి ఉన్నటువంటి ప్రాంతం. భక్తులు యావన్ మంది ఆ వినన గణ గణనాయకుని యొక్క ఆశీస్సులు పొందడానికి అతి అత్యంత భక్తి శ్రద్ధలతో గణనాథుని ఆరాధించే అదృష్టమైన ప్రదేశం. అక్కడ మహిళలందరూ కలిపి ఉసిరికి చెట్టు కింద ఈ
ఏమండి?
జ్యోతి కాంతులతో మిరుమిట్లు కొలిపేటట్లుగా అంగరంగ వైభవంగా పవిత్రమైనటువంటి ప్రాంతంలో జ్యోతులు వెలిగించే ప్రదేశం అది. మీ అందరూ చూస్తే అక్కడ చిన్నజీయర్ స్వామి గారు ఉన్నారు. అక్కడ నరసింహస్వామి గారు కనపడుతున్నారు. ఇక్కడ స్వామి శ్రీ మహావిష్ణు రూపం కనబడుతుంది, లక్ష్మీదేవి కనపడుతుంది. సర్వదేవతలు కొలువైనటువంటి పుణ్యక్షేత్రం. అక్కడ శివాలయం, అక్కడ ఉన్నటువంటి రూపాన్ని మనం చూడవచ్చు. ఇది నవగ్రహ ప్రదేశం. కొలువు తీరి ఉన్న ఈ ప్రదేశంలో అది ముందుగా కనబడుతున్నటువంటి గణనాథుడు, సిద్ధి బుద్ధి ఇవ్వగలిగినటువంటి వాడు, గణాధిపతి అయినటువంటి పురుషుడు గణనాయకుడు ఉన్నటువంటి ప్రదేశం ఇది. పరమ పావనమైనటువంటి పుణ్యదినంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. భక్తులు అత్యంత ధ్యానంతో ఆ భగవంతుడు కొలువుదీరినటువంటి ప్రదేశానికి కార్తీక పౌర్ణిమ రోజున ఆ ఒత్తులు దీపకాంతితో వెలుగొందుతున్నటువంటి ప్రదేశం మనం గమనిస్తూ ఉన్నాం. భక్తులు యావన్ మంది స్త్రీలే కాకుండా పురుషులు కూడా సతీ సమేతంగా బిడ్డలతో పాటు పుణ్యక్షేత్రాలకు వచ్చి స్వామివారిని దర్శించి దీప జ్వలనం చేస్తూ ఆనందమయంతో పూజ చేస్తున్నటువంటి అత్యంత పుణ్య ప్రదేశం. అందుకే ఈ ప్రదేశాన్ని మనం ఈ ప్రదేశాన్ని మనం చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది నిజంగా ఇది మనం దేవతలు మనం దీపావళి అంటాం, అది మనుషులు చేసుకునే దీపావళి. నరకాసురుని వధ గురించి అక్కడ మనం మనం చేసుకున్నటువంటి ఇది. కానీ ఇది దేవతల దీపావళి అని అంటారు. ఈ సమయంలో గంగా, యమున, సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతి ప్రదేశంలో ఆ విశ్వనాథుడు, కాశీలో ఉన్నటువంటి అన్నపూర్ణ సమేత ఉన్నటువంటి విశ్వనాథుడు కాశీ క్షేత్రంలో కలిసి ఉన్నారు. ఈ త్రివేణి సంగమంలో స్నానం చేస్తే సకల అభివృద్ధిని, ముక్తిని, భక్తిని పొందగలుగుతాం, సిరి సంపదలను పొందగలుగుతాం, పుత్ర పౌత్రాభివృద్ధి జరుగుతుంది.
ఏగా నువ్వు చూడు ఫస్ట్, నువ్వు చూడాలి అందరికంటే.
అనుకున్నటువంటి కార్యములను సిద్ధించడానికి పవిత్రమైనటువంటి ప్రదేశం ఈ క్షేత్రాన్ని మనం సందర్శించడం వలన సర్వ రోగాలు కూడా పటాపంచలు. తెలుసో తెలియకో చేసినటువంటి తప్పులను క్షమించగలిగినటువంటి వాడు సృష్టి స్థితి లయకారకుడు పరమశివుడు, కైలాసవాసుడు, శంభో శంకరుడు, నాగాభరణుడు. ఆయన కొలువై ఉన్నటువంటి కాశీ క్షేత్రంలో ఆయన యోగేశ్వరుడు, లోకేశ్వరుడు, మహేశ్వరుడు, పరమేశ్వరుడు అయినటువంటి గంగాధరుడు అయినటువంటి ఆ పరమశివుని యొక్క ఆ లింగ రూపాన్ని కాక నిజ రూపాన్ని కూడా మనం సందర్శించి ముక్తిని పొందగలుగుతాం. అందుకే కార్తీక మాసంలో శివారాధన అత్యంతమైనది.
నువ్వు చూడు ఫస్ట్, నువ్వు చూడాలి.
శివుడు, హరి వీళ్ళిద్దరికీ అత్యంత ప్రీతికరమైనటువంటి రోజుగా మనం చెప్తాం. నెలగా కూడా ఈ మాసం కార్తీక మాసం పవిత్రమైనదిగా మనం ఈ సంవత్సరం మొత్తంలో కార్తీక మాసం అంతటి ఉత్కృష్టమైన నెలగా మనం చెప్పడ చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అయితే భక్తితో మనం మనం ఆ భగవంతుణ్ణి ఏ కోరిక లేకుండా మనం ఆ స్వామి వారిని దగ్గరకు వెళ్ళి పవిత్రమైనటువంటి మనస్సుతో మనం ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తే చాలు, మనకి ఏమి కావాలనో తను ఇవ్వగలిగినటువంటి వాడు. మనం కోరికలతో భగవంతుని దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉండకూడదు. మనకి ఏం కావాలో తెలుసు, ఎందుకంటే ఆయన సృష్టి స్థితి లయకారకుడైనటువంటి వాడు. అందుకే మన కోరికలను చెప్పడం కాదు, ఆత్మ నిర్మలంతో ఏకాగ్రతతో మన కళ్ళను మన మనస్సును ఆయనపై లగ్నం చేసి ఆ స్వామి వారిని దర్శిస్తే చాలు, నీకేం కావాలో అన్నీ ప్రసాదించగలిగినటువంటి వారు ఆ మహేశ్వరుడు, పరమేశ్వరుడు, లో లోకేశ్వరుడు, గంగాధరుడు, నీలకంధరుడు, గరళకంఠుడైనటువంటి వాడు. అదిగో దర్శనమిస్తున్నాడు చూడండి ఒక్కసారి. ఆ మహాశివుడి యొక్క దర్శనాన్ని చూస్తుంటే మన శరీరం మీద ఉన్నటువంటి రోమాంచితం అవుతున్నాయి. ఆయన రూపాన్ని చూస్తున్నప్పుడు మనస్సు అదే రూ అదే రూపాన్ని చూడాలనిపిస్తూ పదే పదే చూడాలనిపిస్తూ ఉంటుంది. ఆ లింగాకారుడైనటువంటి వాడు ఆయన ఎంతటి గొప్పవాడు. మనకు శివపురాణంలో ఈ విషయాన్ని మనకి చెప్పడం జరుగుతుంది. అందుకే లోకోద్ధారకుడు, లోకనాథుడు శివుడు. ఓం హరహర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ అని మనం మూడు సార్లు ఉచ్చరిస్తే చాలు, సకల పాపములు పటాపంచులై దారిద్ర్యాన్ని నివారించగలిగినటువంటి వాడు. అలాంటి పరమశివుని యొక్క దర్శనం భాగ్యం మనకి ఈరోజు కళ్ళారా కనపడడం ఎంతో ఆనందదాయకం. ఆయన ఆశీస్సులు మనం పొందడం ఈ పవిత్ర మాసంలో మనం పొందడం మనం చేసుకున్నటువంటి గొప్ప అదృష్టంగా భావించాలి. అక్కడ ఉన్నటువంటి ఆయన వాహనం నందీశ్వరుడు ఆయన ఎదురుగా కనిపిస్తూ